ఓం నారాయణ ఆది నారాయణ. గురుదేవుల గీతామృతము ప్రథమ భాగం. గురుదేవుల గీతామృతములోని బీజాక్షరములు. ఏ తేదీన శ్రీ వెంకయ్యస్వామి వారు గీతామృతమును బోధించినారో తెలుసుకుందాం. గురుదేవులు 12/1/1981వ తేదీన గొలగమూడి ఆశ్రమము నందు ప్రవచించిన గీతామృతములోని బీజాక్షరములు. ఒకటవ గీతామృతం వాక్యంలో ఉన్న రహస్యమును తెలుసుకుందాం. ఈయనకు 3 సంవత్సరముల నుండి ఎప్పటికీ లేకుండా ముంతెడు రూపాయలు వీరు వారు అందరూ కలిసి ఎక్కడకు పోనీయక మనకు అదేమిటి అదృష్టం అవుతున్నది? ఎవరికీ లేకుండా ముంతెడు వేసి ఎప్పుడులాగా వేసుకొన్నది తగ్గిపోలేదు. ఎక్కడి నుండి వస్తుంది? ఎక్కడ వస్తుంది? ఇంకొక సోలెడు పెరిగి వస్తుంది. ఉన్నది అంతే. ఇప్పుడు మనం పైన చెప్పిన బీజాక్షరములకు అర్థము తెలుసుకుందాం. శ్రీ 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 వెంకయ్య స్వామి వారు 24/8/82వ తేదీన లోక దృష్టిలో సిద్ధి పొందినారు. కానీ వారు సమాధి యందు సజీవముగా నుందునని, భక్తులను కష్ట సుఖముల నుండి కడతేర్చి రక్షించెదనని స్వయముగా చెప్పుచున్నారు. మంత్రములు, మంత్రముల యందలి బీజాక్షరములు 4 వర్ణముల వారికి ఒకే విధముగా నుండవు. ఆయా తెగలను బట్టి బీజాక్షరముల సంపుటి మంత్రముల యందు ఉపదేశింపబడుచుండును. మనం ఒకటవ గీతామృత వాక్యంలో ఉన్న లక్ష్మీప్రదాయకమగు ఒక మహామంత్రమును తెలుసుకుందాం. ఈ ఏ క ల శ్రీం. శ్రీ స్వామివారు చెప్పినది చెప్పినట్లుగా జపించినను లేక ఈ పంచబీజాక్షరములను నియముగా జపించిన అతనికి సంపద పెరుగును. ఓం నారాయణ ఆది నారాయణ. మనం పారాయణ చేసే గ్రంథం పేరు గురుదేవులు భగవాన్ శ్రీ శ్రీ వెంకయ్యస్వామి వారి గీతామృతము. రచయిత శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. ఈ గీతామృతమును మన వెంకయ్యస్వామి వారు గొలగమూడి ఆశ్రమము నుండి గీతామృతమును ధారావాహికగా 3 రోజులు ప్రవచించినారు. శ్రీ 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 వెంకయ్యస్వామి గురుదేవుల గీతామృతము రచించిన సమయంలో శ్రీవారి పాదరేణువు శ్రీ మాకాని వెంకట్రావు గారు నిరంతరం స్వామివారి సన్నిధిలో నుండి వారు పలికిన అక్షరాక్షరమును గ్రహించి 3 భాగముల గ్రంథముగా వెలువరించి ప్రస్తుతం యథాతథముగా పొందుపరిచి వివరించారు. ఈ మూడు భాగములలో వరుసగా 518, 679, 152 గీతలున్నవి. ఇందులో రెండవ భాగంలో 619, 620కి సంబంధించిన వాక్యము తెలుసుకుందాం. మాలామాదిగా ఏమీ లేదు అన్నది. ఇవి మొత్తం 1349 గీతలు. ఇంకా వెంకయ్యస్వామి వారు ప్రవచించిన గీతలెన్నో.